నందమూరి balakrishna గారు సింహ గర్జించి మనందరికీ ఈరోజు సింహతో మళ్ళీ ఉర్రు తొలగించారు మన బాలయ్య. ఇలాగే మీ అభిమానాన్ని మా కుటుంబం మీద, బాలయ్య మీద, నా మీద ఇలాగే కొనసాగిస్తారని, కలివిడిగా మనందరం ముందుకు సాగాలని, అపజయాలు వచ్చినా వెనక్కి తగ్గకుండా విజయం వచ్చినప్పుడల్లా ఒక్కో అడుగు ముందుకి, 100 అడుగులు ముందుకు వేసుకుంటూ మనం వెళ్దామని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఇలాగే ఉంచండి. ఈ జన్మకిది చాలు. అభిమానం అనే ఒక చిన్న బంధంతో మనందరూ ఇక్కడ కలవడం జరిగింది. ఏ జన్మలో చేసుకున్న రుణమో, ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో తెలియదు. ఈ రోజు మీ అందరి అభిమానం దొరకడం జరిగింది. ఇలాగే మనందరూ కలిసికట్టుగా ఐకమత్యంతో ముందుకు సాగాలని నా దేవుని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. అది కాకుండా అనుకోకుండా ఈరోజు మన రాష్ట్రానికి తుఫాను ముప్పు రావడం జరిగింది. అందుకే అభిమానులందరూ కలిసి 3 లక్షల రూపాయలు వాళ్ళ తరఫున తుఫాను బాధితులకు, వరద బాధితులకి సహాయార్థం వాళ్ళు అందిస్తారని ఇప్పుడే ప్రకటించారు. అది కూడా నేనే ప్రకటిస్తున్నాను. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ అభిమానులు ఎప్పుడూ ముందుకు వెళ్ళాలని మీ అందరినీ ఇంకోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై ఎన్టీఆర్, జై బాలయ్య.